Hi friends, welcome to my channel. Me Vantalakka curries. ఈరోజు సూపర్గా నేను ఎన్ని రకాల వంటలు వండుతాను చూడండి. ఈరోజు మాత్రం దమ్కా భాజీ చేస్తున్నాను. టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకున్నాను. ఈ దమ్కా భాజీ మాత్రం బిర్యానీలైనా, పలావులైనా, వెజిటేబుల్ పలావులైనా చాలా బాగుంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. చూడండి, తగినంత నేను నూనె వేసుకుంటున్నా. నూనె వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని నేను పసుపు అన్నీ వేసుకుని పొయ్యి మీద పెట్టేశాను. తగినంత నేను సాంబార్ కారం వేసుకుంటున్నా. స్టవ్ ముట్టించి 5 నిమిషాలు హై మీద, 5 నిమిషాలు లో మీద మంచిగా పెద్ద మంట మీద ఉడకబెట్టుకోవాలా. తగినంత అల్లం చిన్నులపాయల పేస్టు, తగినంత గరం మసాలా దినుసులన్నీ వేసుకుని పొడి మసాలా పెట్టుకున్నాను. కొంచెం వాటర్ వేసుకుని నేను ఉడకబెట్టుకున్నాను. పచ్చిమిర్చి, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ, పుదీనా, కొత్తిమీర అన్నీ. చూడండి, 4 కట్టలు వచ్చి నేను గోంగూర తీసుకున్నాను. ఎర్రకాడలో గోంగూర చాలా పుల్లగా బాగుంటుంది. మీకు ఇష్టమైతే తెల్ల గోంగూర కూడా కొంచెం దాంట్లో కలుపుకోవచ్చు. బిర్యానీలో అయినా దేంట్లో అయినా చాలా బాగుంటుంది ఈ దమ్కా భాజీ. చూడండి, దగ్గరగా ఉడకటానికి వచ్చేసింది. కొంచెం మాత్రం పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకున్నాను. వేసుకున్నాక మంచిగా కలబెట్టేసాను. దగ్గరకు అయిపోయింది ఉడకటానికి. ఒక పొయ్యి మీద నేను గిన్నె పెట్టేసాను. తగినంత నూనె వేసుకుంటున్నాను. తగినంత నూనె వేసుకుని అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకున్నాను. సన్నంగా కట్ చేసుకున్న ఉల్లిపాయల ముక్కలు ఒక 4 ఉల్లిపాయల ముక్కలు వేసుకున్నాను. ఒకవైపు గోంగూర కూడా మంచిగా ఉడుకుతుంది. చూడండి పొగలు ఎలా వస్తున్నాయో. హై మీద లో మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటున్నాను. ఈ ఉల్లిపాయలు మాత్రం అల్లం చిన్నులపాయలు పేస్ట్ వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకున్నాను కదా, కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకున్నాను. 1.5 కిలోన్నర వచ్చి నేను చికెన్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని వడబెట్టుకున్నాను. నీస వాటర్ అంతా పోయేదాకా పెట్టుకున్నాను. చికెన్ ముక్కలన్నీ మసాలాలు ఉల్లిపాయలు మంచిగా కలబెట్టేస్తున్నాను. తగినంత మాత్రం పొడి మసాలా వేసుకుంటున్నాను. బిర్యానీ దినుసులన్నీ వేసుకుని మంచిగా లైట్గా కొంచెం ఫ్రై చేసుకుని పొడి చేసుకున్నాను. ఆ మసాలా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. తగినంత పసుపు వేసుకుంటున్నాను. తగినంత కారం వేసుకుంటున్నాను.
కొంచెం వచ్చి లైట్గా కొంచెం పుల్లగా ఉన్నట్టుగా నేను పెరుగు వేసుకున్నాను. మంచి గిల్ల కొట్టి వేసుకున్నాను. చిన్నగా నేను కలిపేస్తున్నాను. మసాలాలన్నీ ముక్కకి పట్టినట్టుగా మంచిగా హై మీద పెట్టి నేను మగ్గించుకుంటున్నాను చికెన్ ముక్కలన్నీ. చూడండి, గోంగూర ఉడికేసిందిగా. లాస్ట్ ఫైనల్ నేను పుదీనా కొత్తిమీర వేసుకుని మెత్తేసాను. లైట్గా కొంచెం పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకున్నాను. కొంచెం పచ్చి కొబ్బరి పేస్ట్ వేసుకున్నాక మంచిగా ముక్కలన్నీ కలిపేస్తున్నాను. హై మీదే పెట్టుకుని ఉడకబెట్టుకుంటున్నాను. లో మీద పెట్టుకుంటే మసాలా అంతా తొందరగా మగ్గదు. ఇంకా ఒక 100 గ్రామ్ దాకా నేను పెరుగు తీసుకున్నాను. పెరుగు తీసుకుని అది కూడా వేసుకున్నాను. ఎందుకంటే ఇది కమ్మటి పెరుగు, కొంచెం టేస్ట్గా ఉండాలని ఇంకా కొంచెం పెరుగు కూడా ఒక ప్యాకెట్ పెరుగు వేసుకున్నాను. మంచి తోడు పెట్టిన పెరుగు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, నేను కొంచెం కొత్తిమీర వేసుకున్నాను. కూర మాత్రం మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఒక్క ప్యాకెట్ దాకా వేసుకున్నాను. ఈ చలికాలంలో మాత్రం మంచిగా షార్వాలాగా పెట్టుకుని వేడి వేడి అన్నం వేసుకుని తింటే ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. మా ఇంట్లో అందరికీ కొంచెం లైట్గా జలుబులు దగ్గులు అన్నీ ఉన్నాయి. చూడండి, నేను బారు పచ్చిమిర్చి వేసుకున్నాను. దీంట్లో మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు. మనకు లైట్గా దగ్గు జలుబులు కూడా మంచిగా తగ్గిపోయిద్ది. అందుకోసం నేను మిరియాల పౌడర్ మాత్రం కొంచెం లైట్గా పాలలో వేసుకుని తాగుతున్నాం మేము. చూడండి, 2 కిలోలు వచ్చి నేను బియ్యం తీసుకున్నాను. మంచిగా వాష్ చేసుకోవటానికి వెళ్తున్నాను. లాస్ట్లో ఫైనల్ నేను చికెన్ కూరలో వచ్చి కొత్తిమీర వేసుకుంటున్నాను. శుభ్రంగా సూపర్గా ఉడికిపోయింది కూర, రెడీ అయిపోయింది చికెన్ కూర. ఒక గిన్నె పొయ్యి మీద పెట్టేసాను. 300 గ్రాములు నెయ్యి నూనె రెండు కలిపి 300 గ్రాములు నేను గిన్నెలు వేసుకున్నాను. నెయ్యి నూనె మంచిగా వేడిగా అయిపోయింది. ఒక లైట్గా సుమారుగా వేడిగా, మరీ హార్డ్గా అవ్వకూడదు. చూడండి, పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాను. లవంగాలు వచ్చి ఒక 10 లవంగాలు దాకా వేసుకున్నాను. దాల్చిన చెక్క ముక్కలు మాత్రం పెద్ద పెద్ద ముక్కలు వేసుకున్నాను. ఇలాచి కూడా ఒక 8 ఇలాచి దాకా వేసుకుంటాను ఫ్రెండ్. చూడండి, పుదీనా, కొత్తిమీర, లొంగ, దాల్చిన చెక్క, ఇలాచి అంతా మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మన బిర్యానీలైనా పులావ్లో భలే గుమగుమలాడిపోయిద్ది. చూడండి, ఇప్పుడు అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం చిన్నులపాయల పేస్ట్ వేసుకున్నాక మంచిగా ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టేదాకా అలా ఫ్రై చేసుకుంటే మన ఆ రైస్లో మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంటుంది. మన ఫుడ్ కలర్ కూడా అవసరం ఉండదు. ఒక పావు కిలో ఉల్లిపాయలు సన్నంగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు వేసుకున్నాను, బారుగా ముక్కలు కట్ చేసుకున్నాము. అది కూడా మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలన్నీ మూత వేసి ఒక 5 నిమిషాల దాకా హై మీద పెట్టేసాను. మంచిగా ముక్కలన్నీ, ఉల్లిపాయల ముక్కలన్నీ మంచిగా మగ్గిపోయినాయి. ఒక పావు కిలో వచ్చి టమాటాలు తీసుకున్నాను, సన్నంగా కట్ చేసుకున్నాను. బాగా పండు పుల్లటి టమాటాలు తీసుకున్నాను. మంచి పెద్ద టమాటాలు తీసుకున్నాను నేను, సన్నంగా కట్ చేశాను. ఎందుకంటే కొంచెం కలర్ఫుల్గా ఉండాలని చేశాను ఫ్రెండ్. చూడండి, దీంట్లో మాత్రం నేను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా ఎందుకంటే కొంచెం అన్నంలో రైస్లో కొంచెం టేస్ట్ రావటానికి. చూడండి, నేను పెరుగు వేసుకున్నాను, కమ్మటి పెరుగు వేసుకున్నాను. పెరుగు వేసుకుంటే రైస్ మాత్రం ఉడికేటప్పుడు మెత్తంగా ఉంటుంది, బాగా జ్యూసీగా ఉంటుంది. అందుకోసం ఒక గిద్ద దాకా మేము మంచి లైట్గా టేస్ట్ ఉన్న పెరుగు వేసుకోవాలి. చూడండి, మూత వేసి పెట్టి హై మీద పెట్టేసాను. మంచిగా నేను వేసిన తాలింపు అంతా, పులావ్ తాలింపు అంతా మంచిగా మగ్గించుకున్నాను. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఉల్లిపాయలు, టమాటాలు అన్నీ మంచిగా మగ్గించుకున్నాను. ఇప్పుడు మాత్రం తగినన్ని పచ్చిమిర్చి వేసుకున్నాను, పెద్ద పచ్చిమిర్చి వేసుకున్నాను. అలా పెద్ద పచ్చిమిర్చి అంటే నాకు భలే ఇష్టం. బిర్యానీలో అయినా పలావులైనా ఏదైనా దేంట్లో అయినా చాలా నచ్చిద్ది నాకు. చూడండి, ఇప్పుడు నేను ఎసురుకు వాటర్ వేసుకున్నాను. 1 కేజీ బియ్యానికి వచ్చి 2 కిలోల వాటర్ అని ఆ లెక్క ప్రకారం ఒక డబ్బా బియ్యానికి వచ్చి 2 డబ్బాలు వాటర్ వేసుకున్నాను. 1 కిలో బియ్యానికి వచ్చి నేను ఒక గుప్పు నిండా రాళ్ళు వేసుకున్నాను. 2 కిలోల బియ్యానికి వచ్చి నేను 2 గుప్పులు రాళ్ళు వేసుకున్నాను. వాటర్ మాత్రం 1కి 2 చొప్పున నేను కొలత పెట్టుకున్నాను.
చూడండి, ఇప్పుడు మూత వేసి హై మీద పెట్టేశాను. ఒక 10 నిమిషాల దాకా హై మీద పెట్టేశాను. మంచిగా ఎసురు వస్తుంది. ఒకవైపు నేను బియ్యం అంతా మంచిగా కడిగేసి ఒక అరగంట దాకా నానబెట్టుకున్నాను కదా, మంచిగా వాటర్ అంతా నేను తీసేస్తున్నాను. ఎందుకంటే ఎసురులు వేసేటప్పుడు వాటర్ ఉండకూడదు, అన్నం మెత్తబడిపోయింది. ఆల్రెడీ మేము కొలత పెట్టుకుని వాటర్ వేసుకున్నాం కదా, అందుకోసం. చూడండి, ఇప్పుడు నేను బియ్యం వేస్తున్నాను. ఎసురు మాత్రం మంచిగా వచ్చేసింది. 10 నిమిషాలు హై మీద పెట్టేస్తే. ఇప్పుడు నేను రైస్ అంతా నీట్గా వేసేసాను దాంట్లో ఎసురులో. రెండు చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకుండా చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ కూడా పెట్టండి. నేను చేసే ప్రతి వంట మాత్రం సూపర్గా టేస్టీగా బాగుంటాయి. చాలా మైల్డ్గా ఉంటుంది, కారం లేకుండా భలే టేస్ట్గా ఉంటుంది. చూడండి, పలావ్ మంచిగా ఇప్పుడు దమ్ అవుతుంది. ఆల్రెడీ ఒకసారి నేను నెయ్యి వేసేసాను, అది వీడియో స్కిప్ అయిపోయింది. మళ్ళీ రెండోసారి కూడా నేను నెయ్యి వేస్తున్నాను. పుదీనా కొత్తిమీర లాస్ట్ ఫైనల్ నేను పుదీనా కొత్తిమీర వేస్తున్నాను. ఒక 5 నిమిషాలు హై మీద, ఒక 5 నిమిషాలు లో మీద పెట్టి మంచిగా దమ్ అయిపోయింది. సూపర్ టేస్టీగా పలావ్ రెడీ అయిపోయింది. నేను దమ్ అవటానికి మాత్రం గిన్నెలో వాటర్ పెట్టుకున్నాను. చూడండి, మా అమ్మాయి కోసం, ఆ అమ్మాయి గురించి నేను చెప్పుకుని ఉన్నాను. మంచి పలావ్, దమ్కా భాజీ, చికెన్ గ్రేవీ, పులుసు కూర వండాను. అన్ని పార్సల్ కట్టేశాను. ఆల్రెడీ మీకు చూపించాలనుకున్నాను రైస్ అదంతా కూర అంతా. నాకు అక్కడ టైం లేదు ఫ్రెండ్, అందుకోసం గబగబా మేము పార్సల్లు కట్టేసి బీదవాళ్ళు పనిచేస్తున్నాము.